మీరేం చేస్తున్నారు? కేసీఆర్ చెప్పింది నిజం చేస్తున్నారు. ఢిల్లీ పార్టీలకు తెలంగాణను పరిపాలించుడు చేతకాదు అని తేలిపోయింది. కాబట్టే ఇగో ఇది పేపర్ల వార్త ఈరోజు. ఇది ఈరోజు వార్త, ఈరోజు పేపర్లో వచ్చిన వార్త ఇది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గరిష్టానికి, ఆర్థిక లోటు గరిష్టానికి వీకింది, సన్నాసులకు పరిపాలన చేతైతలేదు. మేం చేసింది ఏందో ఇప్పుడు నీ ప్రభుత్వమే చెప్పింది, నేను చెప్పలేదు, నా కవిత్వం కాదు.
తెలంగాణ ఆర్థిక దివాళా కోరుతనాన్ని కాగ్ నివేదిక మరోసారి తేటతెల్లం చేసింది. రాష్ట్ర నికర ఆర్థిక లోటు గణనీయంగా పెరిగింది. మునుపెన్నడూ లేని విధంగా అది మైనస్ ఎనిమిది వేల ఏడు వందల యాభై ఎనిమిది శాతానికి చేరింది. ఖజానా ఆదాయ వ్యయాల మధ్య ఉన్న భారీ తేడాలను బట్టబయలు చేసింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల ముగిసేసరికి ఆర్థిక లోటు ఇరవై ఎనిమిది వేల అరవైకి చేరిందని కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ నివేదిక స్పష్టం చేసింది. దీంతో ఆర్థిక లోటు గరిష్ట స్థాయికి చేరి ప్రమాద గంటికలు మోగుతున్నాయని ఆర్థిక నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జనవరి నెల ఆర్థిక గణాంకాలను ఒకసారి పరిశీలిస్తే రాష్ట్ర రాబడి ఒక లక్ష ఇరవై మూడు వేల ఎనిమిది వందల పదహారు కోట్లు ఉండగా వ్యయం ఒక లక్ష నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై కోట్లుగా నమోదైంది. అంటే ఆదాయం కంటే ఖర్చు ఇరవై వేల కోట్లు అధికం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం వేసిన అంచనాలు తలకిందులయ్యాయి. ఈ ఏడాది బడ్జెట్లో రెండు వందల తొంభై ఏడు కోట్లు మిగులు అని సర్కార్ ఎస్టిమేట్ చేసింది. కానీ అందుకు పూర్తి భిన్నంగా ఎనిమిది వేల ఏడు వందల యాభై ఎనిమిది శాతం నికర లోటు నమోదైంది. ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడ్డ తర్వాత ఇలాంటి విపత్కర పరిస్థితి ఏర్పడడం ఇదే మొదటిసారి కావడం గమనార్హం. ఇదొక పెద్ద ఆర్థిక సంక్షోభానికి దారితీసే అవకాశం ఉంటుందని ఆర్థిక నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆదాయ వ్యయాల మధ్య పొంతన లేకపోవడమే ఇందుకు కారణమని చెప్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రెండు పాయింట్ రెండు ఒక్క లక్షల కోట్ల ఆదాయం వస్తుందని ప్రభుత్వం అంచనా వేసింది. అయితే జనవరి నెలాఖరుకు కేవలం ఒకటి పాయింట్ రెండు ఎనిమిది లక్షల కోట్లు అంటే యాభై ఆరు శాతం మాత్రమే నమోదైంది. ఇంకా రెండు నెలలు మాత్రమే మిగిలి ఉంది. ఒక లక్ష కోట్ల మేర అంచనాలను చేరుకోవాల్సి ఉంది. పన్నుల రూపంలో ఈసారి ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల కోట్లు వస్తాయని ప్రతిపాదించగా అవి ఒక లక్ష పన్నెండు వేల ఏడు వందల డెబ్బై రెండు కోట్లు అంటే అరవై ఎనిమిది శాతం మాత్రమే సమకూరాయి. శాఖల వారీగా చూసినప్పుడు వస్తు సేవల పన్ను మాత్రమే కొంత ఆశాజనకంగా ఉంది. ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం జీఎస్టీ ద్వారా యాభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై నాలుగు కోట్లు అంచనా వేసింది. దాంట్లో డెబ్బై మూడు శాతం అంటే నలభై మూడు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది లక్షలు వచ్చాయి. స్టాంపులు, రిజిస్ట్రేషన్ల ద్వారా పద్దెనిమిది వేల కోట్లకు పైగా ఆదాయం వస్తుందని ఆశలు పెట్టుకోగా ఇప్పటి వరకు కేవలం ఐదు వేల